My dear JEE aspirants and parents, welcome back to my channel. JEE మెయిన్కి అందరూ రిజిస్ట్రేషన్ అయితే చేసుకుంటున్నారు అనుకుంటున్నాను, I hope. మరి ఈసారి మరి Competition పెరుగుతుందా తగ్గుతుందా, ఏ విధంగా ఉంటుంది, మరి తగ్గితే ఏం చేయాలి, పెరిగితే ఏం చేయాలి వీడియోలో చూద్దాం. వీడియోని ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి సంవత్సరము మనకి 14,000 మరి 14,000 మంది రిజిస్టర్ చేసుకున్నారు, 15,000 మంది రిజిస్టర్ చేసుకున్నారు అనే కథనాలు అయితే రావటం జరిగింది. మరి ఈసారి మరి లాస్ట్ ఇయర్ కూడా మరి లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈసారి Competition ఎక్కువ ఉందా, ఎక్కువ ఉండొచ్చా, తక్కువ ఉండొచ్చా అనేది కూడా మరి చూద్దాం. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. మనకు ఒక కథనం అయితే రావడం, జేఈపై మనవాళ్లకు తగ్గుతున్న ఆసక్తి, మనవాళ్ళకి తగ్గుతున్న ఆసక్తి ఏం తెలుగు. లాస్ట్ ఇయర్ నాకు తెలిసినంత వరకు ఎంసెట్ కంటే, తెలంగాణ ఎంసెట్ కంటే, ఆంధ్ర ఎంసెట్ కంటే ఎక్కువ మంది జేఈకే ట్రై చేస్తున్నారు. ప్రాక్టికల్గా నేను ఒక మెంటల్ లాస్ట్ మరి 2 ఇయర్స్ నుంచి చూస్తున్నాను. మరి ప్రత్యేక కోచింగ్ తీసుకున్న స్థానిక మా లో చేరటం అనే అభిప్రాయం అయితే కొంతమందిలో కలుగుతుంది. రాష్ట్ర కాలేజీలో బీటెక్ చేసిన సాఫ్ట్వేర్ కొలువులు మరి చెయ్యొచ్చు. సాఫ్ట్వేర్ కొలువులు 3 లక్షలు, 3 లక్షల ప్యాకేజీలు చాలా తక్కువగా వస్తాయమ్మా. ఈ రోజుల్లో ఆటో నడిపే వాళ్ళు చాలా ప్యాకేజీలు 50,000 రూపాయలు సంపాదిస్తారు. ప్యాకేజీలు చాలా తక్కువ అయినప్పుడు మరి ఈరోజు మరి బతకడం కష్టం. అందుకని మీరు ఎన్ఐటీలు ఐఐటీలు చేరి మంచి ప్యాకేజీలు తెచ్చుకోవాలి. 30,000, 20,000, 30,000 రూపాయలు సంవత్సరం నెలకు జీతం ఏం సరిపోతుంది, ఏం సరిపోదు కదా. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఐఐటీలు ఎన్ఐటీల్లో ట్రై చేయటానికి సాధ్యమైనంత ట్రై చేయండి. ఇది మరి ఎంసెట్ అనేది వర్స్ట్ కేస్ సిచ్యుయేషను. మీరు ఐఐటీలో ప్రయత్నం చేశారు, రాలేదు, ఎంసెట్లో చేరు. అది నేను చెప్పేది లాస్ట్ బట్ కాంట్ లీస్ట్ అన్నట్టు. జాతీయ స్థాయి ఇంజనీర్ కాలేజీలో ప్రవేశాలు నిర్వహించే జేఈ మెయిన్పై రాష్ట్ర విద్యార్థులు ఆసక్తి తగ్గుతున్నట్టు కనిపిస్తుంది. అందుకే ప్రత్యేక శిక్షణ పొందిన విద్యార్థుల సంఖ్య రాష్ట్రంలో క్రమంగా తగ్గుతుందని అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది. అంటే కానీ అభిప్రాయమే కానీ ప్రాక్టికల్గా మరి అంత లేదు. ప్రాక్టికల్ సిచ్యుయేషన్ వేరు, Competition అయితే ఏమి తగ్గల. కోవిడ్ వ్యాప్తికి ముందు తెలుగు విద్యార్థులకు జేఈ మెయిన్లు ఎక్కువ ర్యాంకులు వచ్చాయి. 100కి 100% సాధించిన విద్యార్థులు కనీసం 10 మంది అయినా నిలిచేవాళ్ళు. అంటే 100% లేరు. మరి లాస్ట్ ఇయర్ 23 10 అయినా నిలిచేవారు వారు. కానీ 23లో జేఈ మెయిన్లో టాపర్లో కేవలం 5 తెలుగు రాష్ట్రాల విద్యార్థులు నిలవగా ఈ ఏడాది 100లో నిలిచిన తెలుగు రాష్ట్రాలు ఇద్దరే, కేవలం 2కు పడిపోయింది. అంటే పడిపోతుందంటే స్టూడెంట్స్ దానివల్ల మరి మనము యావరేజ్గా అంటే స్టూడెంట్స్కి 100% వచ్చింది కనుక ఎక్కువ మంది మరి స్టూడెంట్స్ మనం చూసినట్టయితే లాస్ట్ బాంబే కానీ మెడ్రాస్లోనే మన వాళ్ళు చేరారు. ఇక్కడ మరి 100% రాకపోవచ్చు కానీ మిగతా 99 బ్యాచ్ అంతా ఉండారు మన వాళ్ళు, తెలుగు వాళ్ళు ఉండారు బాగా. ఈసారి మరి వాళ్ళు కూడా చేస్తున్నారు, బాగానే చేస్తున్నారు కదా. తగ్గుతున్న సంఖ్య రాష్ట్రంలో jee main రాసేవారు ఏటా తగ్గుతుంది. ఆ స్థానంలో రాష్ట్ర ఎంసెట్కు దరఖాస్తులు పెరుగుతుంది. ఎంసెట్ ఏంటంటే జస్ట్ ఎగ్జామినేషన్ రాసినా కానీ సీటు వచ్చే అవకాశం ఉంది ఈసారి. తెలంగాణ 2014లో జేఈ రాసిన వారు సుమారు 2 లక్షలు ఉండగా ఇప్పుడు 1,30,000కైతే పడిపోయింది. అదే సమయంలో రాష్ట్రంలో ఎంసెట్ రాసేవాడి సంఖ్య 2018లో 1,47,000 ఉండగా 22లో 1,40,000 పెరిగింది. రాష్ట్ర కాలేజీలో కొత్త కోర్సులు, జేఈ విద్యార్థుల కోసం ప్రత్యేక కోచింగ్ తీసుకోవాలి. మరి 23కు ముందు జేఈ వరకు రాష్ట్ర విద్య ఎక్కువగా ఉంది. ఈ అసలు ఇప్పుడు రాష్ట్రంలో కంప్యూటర్ కోర్సులు పెరగడం, బీటెక్ అర్హతతో సాఫ్ట్వేర్ రంగాలు పొందొచ్చు కరెక్టే. మరి ప్యాకేజీ చాలా తక్కువగా వస్తుందమ్మా. మీరు 10 లక్షలు చేరుకోవడానికి 5 సంవత్సరాలు పట్టింది, అది గుర్తుపెట్టుకోండి. అదే అక్కడైతే 20 లక్షల ప్యాకేజ్ ఇస్తాడు, ఇక్కడ 10 సంవత్సరాలు మరి ఆ 20 లక్షలు రావాలంటే మరి 5 ఏళ్ళు 4 ఏళ్ళు కష్టపడితే కానీ మీకు వచ్చే అవకాశం లేదు. ఈ కారణంగానే జేఈ పని తెలుగు విద్యలు తేలిక తీసుకున్నారని కొన్నేళ్ళుగా జేఈ శిక్షణ అభ్యర్థులు ఎంఎన్ రావు అన్నారు. That is మరి ఒక ఆస్పెక్ట్లో అది ఒక కరెక్ట్. జేఈలో పోటీ పెరగడానికి నాణ్యమైన విద్యార్థులు జాతీయ ఇంజనీరింగ్ కాలేజీలకు మరి అదేవిధంగా దూరమయ్యే అవకాశం ఉందని వాళ్ళు అంటున్నారు. మరోవైపు జేఈ సిలబస్ కఠినంగా ఉంటుందని దాన్ని మార్చాలని అన్ని రాష్ట్రాల విద్యాశాఖకు కోరడం. ఎంత సిలబస్ ఎక్కువైనా తక్కువైనా సీట్లు అయ్యా కదా. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, సిలబస్ కష్టమైనా ఈజీ అయినా మనకున్నది ఐఐటిలో 18,160 సీట్లు ఉండి, మరి ఎన్ఐటిలో 24,000 సీట్లు ఉండి, మరి అదేవిధంగా జిఎఫ్టీలో ఒక 10,000 సీట్లు దాకా ఉండయి. మరి దీనిలో కూడా ఒక 8,000 సీట్లేమో మనకి ట్రిపుల్ ఐటీల్లో ఉన్నాయి. అన్ని సీట్లు మాత్రం అన్నీ ఎక్కువ సీట్లలో కొద్దిగా ఎక్కువ పెరుగుదల కనబడతలు. 1,300 మరి లాస్ట్ ఇయర్ ఎన్ఐటి ట్రిపుల్ ఐటీలో పెరిగినాయి, 300 ఎన్ఐటీలో పెరిగినాయి, 300 ఐఐటీలో పెరిగినాయి. ఎక్కువ సీట్స్ అయితే పెరగట్లేదు కదా. అలాంటప్పుడు మీరు సిలబస్ కఠినంగా ఉండి ఎంత మీరు సపోజ్ 300 మార్కులకు పెడుతున్నారమ్మా, సపోజ్ 300 మార్కులకు పెడుతున్నాను జేఈ, చాలా టఫ్గా ఉంది. టఫ్గా నాకు 300కు 100 మార్కులే వచ్చినాయి ఆల్ ఇండియా లెవెల్లో, నేనే కింగ్ని, అది గుర్తుపెట్టుకుని. సిలబస్ కఠినంగా ఉందా ఈజీగా ఉందా డజంట్ మ్యాటర్. ఎప్పుడైనా జేఈలో మనకి హార్డ్గా వచ్చిన యొక్క షిఫ్ట్లోనే హైయెస్ట్ పర్సంటేజ్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మ్యాథమెటిక్స్ చాలా టఫ్గా ఉంటుంది. మ్యాథమెటిక్స్ హైయెస్ట్ పర్సంటేజ్, మ్యాథమెటిక్లో 10 క్వశ్చన్లు కరెక్ట్గా చేసినా నీకు 100% వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మరి కెమిస్ట్రీలో 20 క్వశ్చన్లు చేసినా మీకు 99% వస్తుంది. అంటే నీకు టఫ్గా ఉండా ఈజీగా ఉందా సీట్లు అవే కాబట్టి మనము దాని గురించి కంగారు పడాల్సిన ఏమీ లేదు, అది గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్క స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ. అదేవిధంగా ఇప్పుడు ఈజీగా ఇచ్చారు, అందరికీ 100% వచ్చింది. దేశం మొత్తము ఇప్పుడు ఎంత 12 లక్షల మంది రాస్తారు, 12 లక్షలకి 100% వచ్చింది. మరి సీట్లు ఎక్కడ ఉన్నాయి? లేవు కదా. ఏం ప్రాబ్లం ఏమి లేదు, కష్టం వచ్చినా నష్టం వచ్చినా మీకు ఒరిగేది ఏమీ లేదు, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ 2014లో మరి రాసిన వాళ్ళు 12 లక్షలు, ఇక్కడ తర్వాత తగ్గారు, తర్వాత కొద్దిగా పెరిగారు, తర్వాత తగ్గారు, తర్వాత తగ్గారు, తర్వాత పెరిగారు. అంటే ఇది స్టాక్ మార్కెట్ లాగా ఉంది చూడండి ఒకసారి. మరి ఇది తగ్గారు, ఇక్కడ 9 లక్షలు 2021లో 9,39,000, తర్వాత 9,05,000 ఇక్కడ పెరిగారు. మళ్ళీ ఇక్కడ కూడా కొద్దిగా కొంచెం తగ్గారు స్లైట్గా. ఇక్కడ ఇక్కడ చూసినట్టయితే ఈసారి 2025లో 12,58,200 మంది రాశారమ్మ. అంటే ఈసారి నాకు తెలిసి 13 లక్షలకి పెరుగుతారు అని అంచనా ఉంది. మరి స్టూడెంట్స్ ఇది గమనించగలరు. మీకు పేపర్ కష్టం వచ్చినా ఈజీ వచ్చినా సీట్లు మాత్రమే అవే ఉంటాయి. ఎంత టఫ్ వస్తే అంత మంచి పర్సంటైల్ వచ్చే అవకాశం ఉంది. అలాంటి భ్రమల్లో అయితే తగ్గుతున్న ఆసక్తి అనే భ్రమలు అయితే వేడండి. ప్రతి ఒక్కరు కష్టపడి చదవండి. మనకి మరి Competition తగ్గుతున్నప్పుడే మరి ఆ అవకాశాలను అందిపుచ్చుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. మరి స్టాక్ మార్కెట్లో మరి ఆ స్టాక్ మార్కెట్ మీకు కొంతమంది స్టాక్ మార్కెట్ పేరెంట్స్కి ఐడియా ఉండదో లేదో, కానీ రేటు తగ్గినప్పుడే దాన్ని కొనుక్కోవాలి. అట్లాగే మన Competition తక్కువ ఉన్నప్పుడే ఐఐటీల్లోను ఎన్ఐటీలోను సీట్స్ తెచ్చుకుని సీటు కొట్టుగలిగితే మంచిది. ఇప్పుడు మరి వరంగల్లో చెప్పాం లక్ష మరి 1,27,00,000 ప్యాకేజీ. మరి 1,27,00,000 పెట్టి నేను ఈరోజు ఉద్యోగం మరి 25 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. మరి 20 23 మరి అంత ప్యాకేజీ మాకు లేదమ్మా, అది గుర్తుపెట్టుకోండి. 20-25 ఇయర్స్ నుంచి 23 ఇయర్స్ నుంచి మేము సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నా కానీ ఈ 1,27,00,000 ప్యాకేజీ లేదు. దానికేంటి ఇప్పుడు వీళ్ళకి వస్తుంది. ఎందుకంటే అంత మరి ఎన్ఐటీలో ఐఐటీలో మరి అంత మరి అంత మరి దానికి ఒక క్రేజీ అనేది ఎవరికి లేదు. మరి స్టూడెంట్స్ కూడా ఆ విధంగా మరి ఉండాలి. మరి ఆల్ the best. ప్రతి ఒక్కరు కూడా మినిమం 20 లక్షల ప్యాకేజ్ వస్తుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.